రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక సందర్భంగా గాండ్లపెంట మండలంలో ఈరోజు ఓటర్ ఎన్రోల్మెంట్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. మండల వ్యాప్తంగా ఉన్నటువంటి పట్టభద్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ మీ ఓట్లన్నీ కూడా నవంబర్ 7వ తారీఖు లోపల నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. 2019 అక్టోబర్కి పూర్తయినటువంటి అందరూ గ్రాడ్యుయేట్స్, అన్ని రకాలైనటువంటి డిగ్రీ హోల్డర్స్ అందరూ కూడా, అదేవిధంగా పాలిటెక్నిక్ చదివిన diploma holders, 3 years diploma holders కూడా 2019 అక్టోబర్ లోపు పూర్తయిన అందరికీ కూడా ఓటు హక్కు కల్పించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా వెంటనే ఓటర్ ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి పశ్చిమ రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిగా వెన్నపూస రవీంద్రారెడ్డిని ఇప్పటికే అభ్యర్థిగా ప్రకటించి ఉన్నాం. గతంలో వారి తండ్రి వెన్నపూస గోపాల్ రెడ్డి గారు ఇదే నియోజకవర్గం నుంచి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి అందరికీ కూడా సేవలు అందించారు. మరి ఈరోజు వారి కుమారుడు రవీందర్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో మళ్ళీ పోటీ చేస్తున్నారు. వారికి మీ అందరి అండదండలు, మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. మండల వ్యాప్తంగా ఉన్న ప్రతి గ్రాడ్యుయేటు కూడా వెంటనే మరి ఎన్రోల్ చేసుకొని దానికి సంబంధించిన స్క్రూటిని కూడా పూర్తి చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. గతంలో గత ఎన్నికలకు ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ ఈసారి కొత్తగా ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈరోజు గాండ్లపెంట మండల కేంద్రంలో ఇక్కడ రాజారెడ్డికి సంబంధించిన జిరాక్స్ సెంటర్లో ఉచితంగా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీ డిగ్రీ ప్రొవిజనల్ కానీ, డిగ్రీ సర్టిఫికెట్ కానీ ఒకటి, ఒక ఆధార్ కార్డు జిరాక్సు, ఒక ఓటర్ ఐడి జిరాక్సు, ఈ మూడు తీసుకొని, ఒక ఫోటో, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఈ మూడు తీసుకొని వస్తే ఇక్కడ వెంటనే ఎన్రోల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతాం.